దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వం వహించిన ప్రతి సినిమాతో సూపర్ డూపర్ విజయాన్ని అందుకున్నాడు. మొదటి సినిమా నుంచి ఇప్పటి త్రిబులార్ వరకు తనకంటూ ఓ ప్రత్యేక ఇమేజ్ని సెట్ చేసుకున్నాడు ఈ క్రియేటివ్ డైరెక్టర్. ఇప్పుడు ప్రెజెంట్ రాజమౌళి మహేష్ బాబుతో పాన్ వరల్డ్ సినిమాను ప్లాన్ చేస్తున్నాడు. రాజమౌళి ఈ సినిమాపై ప్రేక్షకుల అంచనాలను బ్యాలెన్స్ చేసేందుకు తీవ్రమైన కసరత్తులు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఎలాగైనా ఈ సినిమాతో కూడా రాజమౌళి బ్లాక్ బస్టర్ సక్సెస్ అందుకుంటాడని ప్రేక్షకులు నమ్ముతున్నారు. ఇక ఇదిలా ఉంటే రాజమౌళితో సినిమా తీసిన ఇద్దరు హీరోలు ఆ సినిమాల కారణంగా తమ మొత్తం సినీ కెరీర్నే కోల్పోయారంటూ కొన్ని వార్తలు వైరల్ అవుతున్నాయి. ఆ ఇద్దరు హీరోలు ఎవరు, మరి వీళ్ళ కెరీర్ నాశనం కావడానికి రాజమౌళికి సంబంధం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇందులో మొదటగా తెలుసుకోవాలంటే యంగ్ హీరో నితిన్తో రాజమౌళి సై సినిమా. ఈ సినిమా అప్పట్లో కమర్షియల్గా బ్లాక్ బస్టర్ సక్సెస్ అందుకున్న విషయం తెలిసిందే. ఈ సై సినిమాతో నితిన్కు మంచి గుర్తింపు కూడా వచ్చింది. అయితే సై సినిమా రిలీజ్ అయి సక్సెస్ సాధించిన తర్వాత నితిన్ ఎన్ని సినిమాల్లో నటించినా ఆ సినిమాలు ప్రేక్షకుల అంచనాలని మాత్రం అందుకోలేకపోయాయి. దీంతో 14 ఫ్లాప్లు ఎదుర్కొన్న నితిన్ చివరికి విక్రమ్ కే డైరెక్షన్లో వచ్చిన ఇష్క్ సినిమాతో మరోసారి ఫామ్లోకి వచ్చాడు. ఇదిలా ఉంటే ఇక రాజమౌళి డైరెక్షన్లో సునీల్ సలోని జంటగా వచ్చిన సినిమా మర్యాద రామన్న. అప్పటి వరకు కమీడియన్గా మంచి క్రేజ్ సంపాదించుకున్న సునీల్ ఈ సినిమాతో హీరోగా అదే రేంజ్లో ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. అయితే ఈ సినిమాతో ప్రేక్షకుల్లో సునీల్ పై మంచి అంచనాలు నెలకొన్నాయి. ఇలాంటి క్రమంలో సునీల్ నటించిన సినిమాలు ఏవి మర్యాద రామన్నను పోలిలేకపోవడంతో ప్రేక్షకులు వాటిని పెద్దగా తీసుకోలేకపోయారు. దీంతో సునీల్ హీరోగా సినీ కెరీర్లో సక్సెస్ కాలేకపోయాడు. అందుకే ఆయన ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పలు సినిమాల్లో బిజీగా గడుపుతున్నారు. ఈ ఇద్దరు హీరోలకు రాజమౌళితో చేసిన సినిమాతో వచ్చిన సక్సెస్ ఆ తర్వాత వీళ్ళ కెరీర్ పై గట్టిగానే ప్రభావం చూపిందని చెప్పాలి.